యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మీరందరూ బాగున్నారా? మీ అందరూ బాగున్నారని నేను దీనివల్ల ఆ, నా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. మా కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి ప్రభు పేరిట ప్రేమతో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి చాలా దినాల తర్వాత మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపించాడు. ఆ కొంత మా కుటుంబంలో ఆ, మా అమ్మగారికి ఈ మధ్యకాలంలోనే ఒంట్లో బాగోలేదు. అలాగే మా పాస్టర్ అమ్మగారికి ఒంట్లో బాగాల, అలాగే నా కూతురికి కూడా ఒంట్లో బాగాల. దీనికి కారణం వల్ల కొద్దిగా ఆ, నేను బిజీగా ఉండడం వల్ల, ఈ రెండు కారణాల చేత నేను వీడియోస్ తీయలేకపోయాను. రేపు నుంచి మరలా యథావిధిగా ప్రభు పేరిట ఆ ఏవైతే మెసేజ్లు ఉన్నాయో అవన్నీ కూడా మరలా మీ ముందు తీసుకురావడానికి మేము ప్రార్థనా పరంగా సిద్ధపడుతున్నాం. అలాగే ఇంకొక విషయం, ఆ దేవుడు నా నా హృదయంలో వచ్చిన ఏవైతే ఆ భారం అయితే ఉందో ఆ భారాన్ని బట్టి షార్ట్ మూవీస్ తీద్దామని ఒక ఆలోచన కలిగి ఉన్నాను. ఆ షార్ట్ మూవీ కొరకు ప్రార్థన చేయండి. ఆల్రెడీ ఒక పార్ట్ అయిపోయింది. అయితే చిన్న సమస్య ఏంటంటే కెమెరా అయితే లేదు. ఆ కెమెరా కొరకు మీరు కూడా వ్యక్తిగతంగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమతో మనవి చేస్తున్నాను. రెండు విధాలుగా, రోజులో రెండు విధాలుగా, ఒకటి ఆ మెసేజ్ పరంగా మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపించాలని, అలాగే షార్ట్ మూవీ రూపంలో మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపించాలని మీ అందరూ కూడా మా కొరకు ప్రార్థన చేయండి. మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. అలాగే మా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు ప్రేమతో మనవి చేస్తున్నాను. అలాగే నా సాక్ష్యాన్ని కూడా మీకు త్వరలో పంచుకుంటాను. అసలు నేను ఎవరు, నేను ముస్లిం అంటున్నారు కదా, నా పేరేంటి, అసలు నేను ఎక్కడి నుంచి మరి దేవుణ్ణి నమ్ముకున్నాను అన్న అంశాలు నేను కూడా అది కూడా పార్ట్ పార్ట్లుగా విడదీసి, అవకాశం ఉంటే మళ్ళీ అది కూడా ఒక మెసేజ్ తయారు చేసి ఆ మెసేజ్ రూపంలో మీకు ముందు రావడానికి ఆ ప్రార్థనా పరంగా మేము సిద్ధపడుతున్నాం. దాని కొరకు కూడా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమతో మనం చేస్తున్నాం. అప్పుడు దాకా దేవుడు మీకు అలాగే మీ కుటుంబానికి తోడే ఉండును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. May God bless you all. అందరికీ వందనాలు హృదయపూర్వకంగా. Praise the Lord.